நீசமோசமோ கல்வாரி செலும் ரத்தம் காய்ச்சல் எவரு மன கோசம் ரத்தம் சிந்திச்சாரு

ఈ లోకంలో మన కోసం ఎవరు ప్రాణమే అయ్యారు అలా మన యేసు మన కోసం ప్రాణం ఇచ్చాడు మన కోసం జీవాడు మంచోడా కాదా చెప్పండి ఉంటే నీ మనసులో దేవుడు మంచోడు అని చెప్తే అందరు చెప్పట్లేదు படிக்கலாமா பைபிள் எழுதினா சுவார்த்தா

நீங்க என்ன பார்த்து என்ன ஏதாவது சொல்ல முடியுமா చెప్పగలరా ஒரு ஆளு கூட சொல்ல முடியல கூட இன்னைக்கு வரைக்கும் ஒரு தப்பு கூட யாரும் சொல்லவே முடியலாமே பக்கத்து நல்ல பிள்ளை அருகும் మంచి ఉండాలి ఒకరినొకరు చూసి చెప్పాలి మన దేవుడు రొమ్మ రొమ్మ నల్లవారు చాలా చాలా మంచివాడు ఉన్న

ఈ రోజు పేరుకి వచ్చినారు అవర్ ఉన్న కాపాతిన

వదలడే వదలడు వదలడే వదలడు నష్టం కష్టం వచ్చిన వదలవే వదలవు కారణం ఏమిటి ఆయన చాలా చాలా మంచివాడు రుచించి పాత రుచించి చూచావో

తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దిగి దహన బలులను ఇతరమైన దహించను యుహోవా తేజస్సు

దిగగా చూచి చూసి ఇస్త్రేలు సాస్తాంగ నమస్కారం చేసి ఆయన కృప ఆయన నిరంతరం ఉండును చెప్పట్ల తట్టి దేవాది దేవుని మహిళ పెడుతా దేవాలయంలో కర్క నల్లవనండి మంచి చెప్పి

నల్లవర్ నల్ నల్వర్ దేవుడు మంచివాడు మంచివాడు మంచివాడువాడు